హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం 3:45 అయింది. So India versus New Zealand final అయితే జరుగుతుంది. మేమైతే మా గల్లీ వాళ్ళు అందరం కలిసి ఒకరింట్లో చూద్దామని ఫిక్స్ అయినాం. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. బయట ఫుల్ చల్లగా ఉంది మొత్తం. సో లాస్ట్ టైం మనము T20 World Cup final కూడా ఇక్కడే చూసాం, మనం విన్ అయిపోయినాం. సో ఇప్పుడైతే Champions Trophy final India win అవ్వాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. See you over there.
చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel for more videos.
Please follow us on Instagram at vfamilystories. బయట చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో. సో 3:45 అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంకి అయితే అసలు ఇక్కడ ఎవరు లేవరు. సో అంతా మన మ్యాచ్ ఉంది కాబట్టి ఈ టైంకి లేచినాం. లాస్ట్ టైం మనం ఈ టైంకి లేచింది 2023 వరల్డ్ కప్ అప్పుడు. అన్ఫార్చునేట్లీ మనం ఆ వరల్డ్ కప్ ఓడిపోయినాం. సో ఇప్పుడైతే మనం పైకి వెళ్ళిపోదాం. మ్యాచ్ అయితే పైన చూస్తున్నాం, పైన మీడియా రూమ్లో అయితే మ్యాచ్ చూస్తున్నాం. సో మ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనం వచ్చే టైంకి. సో పైన మన వాళ్ళు అయితే వెయిట్ చేస్తారు. నాకు తెలిసి ఒక 2-3 ఓవర్స్ అయిపోయినాయి అనుకుంటున్నా. Let's see. ఇంకోండి చూడండి మా బిగ్ స్క్రీన్. సో ఏ మ్యాచెస్ ఉన్నా మేము ఇక్కడనే ప్రిఫర్ చేస్తాం. 160 ఇంచెస్ స్క్రీన్ ఇది. సో సూపర్ ఉంటుంది వ్యూ మాత్రం. కరెక్ట్గా 4 ఓవర్స్ అయినాయి, స్కోర్ 11 for 0. తొందరగా ఒక వికెట్ పడాలి అర్జెంటుగా. మేమైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకొని మ్యాచ్ని ఆస్వాదిస్తున్నాం. ప్రీవియస్ ఓడిఐలు ఎట్లా ఆడిర్రు, ఈ సిరీస్లో ఎట్లా ఆడిర్రు, ఈ వరల్డ్ కప్ ఎట్లా ఆడిర్రు, ఇలాంటివి అయితే అన్నీ డిస్కస్ చేస్తున్నాం.
రాహుల్ దా? Okay okay okay. Rishabh Pant కూడా బాగానే ఉంది కదా.
రిషబ్ పంత్ రిలేటివ్లీ ఓడిఐస్లో బాగాలేదు.
Okay okay. ఇందులో వికెట్ పడుతుంది చూడు వరుణ్ చక్రవర్తి. మొన్న హెడ్ గాంధీ తీసినట్టు వీంది తీయాలి రవీంద్ర గాంధీ.
ఈయన ఒక సిక్స్ ముందు ఓవర్లోనో ఈ ఓవర్లోనో కొడితే ఆడ కోపం వస్తుంది, అప్పుడు తీస్తాడు వికెట్.
చూస్తే మనకి ఇక్కడ కరెక్ట్గా అర్థమవుతుంది ఇక్కడ స్పిన్నర్స్ డామినేషన్ ఎక్కువ ఉంటుందని. So anything around 240 to 260 is a formidable chaseable target. మనకు చేస్ చేయడానికైతే సూపర్గా ఉంటుంది. సో ఎలానో మనకి కోహ్లీ కూడా ఫామ్లో ఉన్నాడు కాబట్టి, and Rahul is also playing well, Shreyas Iyer కూడా ఫామ్లో ఉన్నాడు. So 250, 240 to 260 should be very good for us. కానీ మన బౌలింగ్ చూస్తుంటే అరౌండ్ 200 వీళ్ళు ఆల్అవుట్ అయ్యేటట్టున్నారు.
ఇప్పుడే ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది. నేను అనుకున్నట్టు అరౌండ్ 250 అయితే కొట్టిర్రు. So which is very much chaseable, ఈజీగా చేజ్ చేయవచ్చు అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఈ పిచ్ మీద మన మ్యాచెస్ అన్నీ ఇక్కడనే అయినాయి కాబట్టి 250 ఈజీలీ అచీవబుల్ టార్గెట్ అయితే అనుకుంటున్నా, మన వాళ్ళు ఒకవేళ మంచిగా బిగినింగ్ ఇస్తే. సో కాఫీకి వెళ్తున్నాం ఇప్పుడైతే, పోయి కాఫీ తెచ్చుకొని ఇంకా మళ్ళీ మ్యాచ్ అయితే చూడాలి. ఫుల్ రెయిన్ ఉంది, చల్లగా ఉంది బయట అసలు చూడండి. ఇప్పుడు టైం అరౌండ్ 7:40 అవుతుంది. ఇది చూడండి, నైట్ జస్ట్ 1 అవర్ పడుకున్నాం. అది కాకుండా డే లైట్ సేవింగ్స్ వల్ల టైం మళ్ళీ బ్యాక్ అయింది. సో దానివల్ల ఇంకొంచెం ఎఫెక్ట్, స్లీప్ తక్కువ ఉంది. అందుకే ఒక స్ట్రాంగ్ కాఫీ వేసి ఇండియా ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ చేయాలి. స్టార్బక్స్కి వెళ్తుంటే మధ్యలో మనకి #IndiaOpen అని కనిపించింది. ఏమంటే ఆపి ఇరానీ చాయ్ అయితే తీసుకున్నాం. ఇంకా ఈ ఇరానీ చాయ్ని అయితే ఒక పట్టు పట్టాల్సిందే, అసలే నిద్ర లేదు సరిగ్గా. ఇంగో ఈ మనిషి కనిపిస్తున్న ఆయన 4 o'clock వస్తా అన్నాడు. ఇంగో ఇండియా బ్యాటింగ్కి వచ్చిండు.
నువ్వు లేపు, నువ్వన్నా రావచ్చు కదా బ్రో, నువ్వు ఎట్లాగో లేట్గా ఉంటావు.
ఓ 10 సార్లు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయలేదు.
బ్రో, నువ్వు
ఈ మనిషిని ఏమనాలో మీరే చెప్పండి.
లేచి న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ అని చూసుకున్నావా?
న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ అని చూసి పడుకున్నావు కదా, నాకు తెలుసు బ్రో నీ గురించి. ఇప్పుడే డ్రింక్స్ బ్రేక్ అవుతుంది. మనం 100 for 0, no wickets. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. బేగల్స్ రెడీ చేస్తున్నాం చూడండి. ఇప్పుడే బేగల్స్ అయితే కట్ చేస్తున్నాం. పైన మన వాళ్ళందరికీ అయితే బేగల్స్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు కొన్ని టోస్టర్లో పెట్టినాం, కొన్ని అయితే ఇక్కడ హీట్ చేస్తున్నాం ఫాస్ట్గా అవ్వడానికి. బేగల్స్ టోస్ట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మనం యాలపీనో క్రీమ్ అప్లై చేస్తున్నాం. Bagels with jalapeno cream, incredible combination. ఇంకా రోహిత్ సెంచరీ ఒకటి మిగిలింది. మన బేగల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మనం పైకి వెళ్ళి మ్యాచ్ కంటిన్యూ చేద్దాం. Let's go, let's go, let's go. ఏంది బ్రో, ఏంది 2 వికెట్స్ పోయినాయా?
ఏంది బ్రో?
ఏంది ఈ గ్యాప్లో 2 వికెట్స్ ఎట్లా పోయినాయి బ్రో?
అదే చెప్తున్నా బ్రో, అనవసరంగా ఎందుకు బేగల్స్ కాదు, రెండు వికెట్ పోయినాయి బ్రో.
ఇంకో బేగల్స్ రెడీ అయినాయి. దా, నువ్వు ఆవేశపడకు, నువ్వు తిను మంచిగా. ఏం కాదు, నువ్వు తిను బ్రో ఫస్ట్, నీకు ఆకలి అవుతున్నట్టుంది. కమాన్ తిను బ్రో.
చూసిర్రు కింద నుంచి, అందుకే ఏం ఎక్స్ప్రెషన్ లేదు ఆడ.
చూడలే మేము.
ఓకే, నువ్వు తీసుకో బాస్.
మ్యాచ్లో అయితే నిమగ్నం అయిపోయినాం. రోహిత్ శర్మ అయితే సూపర్గా ఆడుతుండు. అన్ఫార్చునేట్లీ మనం గిల్ అండ్ కోహ్లీని వెంటనే కోల్పోయినాం. ఇంకా భారం మొత్తం శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ అండ్ హార్దిక్ పాండ్యా మీదనే ఉంది. గుడ్ థింగ్ ఏంటంటే మనకి ఇంకా రోహిత్ శర్మ ఆడుతుండు. అవతల ఎండ్లో ఎవరో ఒకరు రోహిత్ శర్మకు సపోర్ట్ ఇస్తే చాలు, మనమైతే ఈజీగా విన్ అవ్వచ్చు. శ్రేయస్ అయ్యర్ ఈ 6 అయితే one of the memorable one. So Shreyas అయ్యర్కి అయితే లక్ సూపర్గా ఉంది. ఒక ఈజీ క్యాచ్ని వదిలేసారు. దీన్ని మాత్రం మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఫైనల్లీ ఇంకొక ఐసీసీ ట్రోఫీ అయితే గెలిచేసాం. మనకి ఇది ఓవరాల్గా థర్డ్ ఛాంపియన్స్ ట్రోఫీ.
బ్రో, రెడీ బ్రో, మీ ఇల్లు వర్కౌట్ అవుతుంది బ్రో.
అందుకే ఇక్కడ సెట్ చేసా.
నువ్వు ఇవి చెప్పకు బ్రో, నువ్వు ప్లీజ్.
మళ్ళీ ఓడిపోయినావు అనుకో, ఎన్ని మాటలు అంటావు నువ్వు, నాకు భయం అయ్యా. అవన్నీ నేను మళ్ళీ ఇక్కడ సెట్ చేసా.
సరే, పెడితే పెట్టు, కనీసం బ్రేక్ఫాస్ట్.
బ్రో, దొబ్బి తిన్నావు బ్రో రెండు bagels. Congratulations India, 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 India. Finally మనకైతే ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చేసింది. I'm very happy for team India. చాలా సూపర్గా ఆడారు ఈ సిరీస్ మొత్తం. టాప్ పర్ఫార్మర్స్ అందరు సూపర్గా ఆడారు. నాకైతే వరుణ్ చక్రవర్తి అయితే స్టాండ్అవుట్ పర్ఫార్మెన్స్ అనిపించింది మొత్తం ఈ సిరీస్లో. ఇంకా కోహ్లీ అండ్ రోహిత్కి ఒక్క వరల్డ్ కప్ వస్తే చాలు, మొత్తం స్టోరీ ఫినిష్ అయిపోతుంది. ఈ మీడియా రూమ్లో మేము చూసిన అన్ని మ్యాచ్లు విన్నింగ్ స్ట్రీకే, ఇంతవరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. అందుకే ప్రతి ఫైనల్ మాత్రం ఇక్కడనే ప్రిఫర్ చేస్తాం ఎప్పుడు. So we want to thank Dilip bro and his family. వచ్చే ఓడిఐ వరల్డ్ కప్తో కూడా ఈ స్ట్రీక్ని కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసేస్తున్నాం. మ్యాచ్ అయితే గెలిచేసాం. ఇప్పుడు సెలబ్రేషన్ టైం, రెస్టారెంట్కి వెళ్ళిపోదాం. సూపర్గా జరిగింది, ఇండియా విన్ అయింది, సో హ్యాపీ. సో ఇప్పుడైతే మనము కరెక్ట్ సరిగ్గా నిద్ర కూడా లేదు, పొద్దున్నే 3:30కి లేచినాం. సో ఇప్పుడైతే బయట రెస్టారెంట్ పోయి అయితే ఫుడ్ తిందాం. రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం, లోపల పోదాం పదండి. ఇంకోండి రెస్టారెంట్. సో బవాచి ప్లేనులో కూడా ఉంది ఇక్కడే దగ్గరలో. ఇదైతే కొత్త పడ్డది బ్రాంచ్. సో టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో ఇక్కడ ఫుడ్. సో ఈరోజు మ్యాచ్ అయిపోయిందిగా, చాలామంది అయితే బాగానే రష్ ఉంటుంది అయితే అనుకుంటున్నా. పొద్దున మేము చాయ్ కోసం పోతే ఫుల్ రష్ ఉంది అక్కడ. సో హలీం అయితే ఉంది, హలీంని టేస్ట్ చేసేద్దాం. స్పెషల్ హలీం అయితే ఉంది. సో మనమైతే హలీంని టేస్ట్ చేద్దాం ఈరోజు. మన వాళ్ళు అయితే లోపల వెయిట్ చేస్తారు ఇక్కడ.
చెప్పు హాయ్. పైకి ఎక్కకు, షూ ఉన్నాయిగా కొట్టు పైకి.
హలీం.
ఇంకా రాలేదు.
హలీం లేదా? ఆడ అంత పెద్దది పెట్టారు హలీం అని.
ఇవాళ లేట్ అయింది.
అవునా,
ఇవాళ కేటరింగ్ ఆర్డర్స్ ఉండిన్నాయి, సో లేట్. ఓ, ఇప్పుడు రాదా?
కనుక్కున్నారా? మెనూలో ఐటమ్స్ అయితే చూస్తున్నాం. అన్ఫార్చునేట్లీ ఇక్కడైతే హలీం లేదంట, ఏం చేయలేము ఇంకా. వియా ఫ్లవర్స్ తీసుకో. ఓకేనా? అయ్యి బాగున్నాయా ఫ్లవర్స్? చికెన్ తింటావా?
చికెన్
చికెన్ తింటావా? వియా చికెన్ తింటావా?
లేకపోతే బిర్యానీ, మటన్, ఓ మటన్ కీమా పులావ్ వదిలేస్తుంది.
హాయ్ చెప్తే వదిలేస్తాడు.
హాయ్ మామ చెప్పు.
<laughs>
అది తప్ప అందరూ చెప్తున్నారు. హాయ్ చెప్పు, హాయ్ మామ అని చెప్పు. ఇప్పుడు పలకలేదని తక్కువ అనిపిస్తుంది.
హలో,
అన్నం పిలు, వేదు అన్నం పిలు, వేదు అన్నం పిలు. కొంచెం ఇవ్వాలి.
మన బిర్యానీ వచ్చింది, చూద్దాం ఎట్లుందో టేస్ట్. ఇదేం బిర్యానీ? ఓకే, ఇది పులావా బిర్యానీ? Okay okay. ఓ అది పులావా?
రైస్ తింటావు కొంచెం?
ఇది గోట్.
అది గోట్ దమ్ బిర్యానీ, ఇది గోట్ కీమా బిర్యానీ, ఇది పులావ్.
అన్ని గోటేనా?
పులావ్. ఇదేంది?
చికెన్ టిక్కా.
చికెన్ టిక్కాలే.
Special chicken.
మనం ఏగా చూడండి మ్యాంగో లస్సీ ఎట్లా తాగుతున్నాం. అస్సలు ఫుల్ ఎమ్మి ఎమ్మి ఉందంట మ్యాంగో లస్సీ.
టీకి వెళ్తావా?
ఇటైతేనేమో ఫ్రాంకీ అవుతుంది, తినకపోతే ఫుడ్ పడకపోతే.
పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటారు. ఫుడ్ అయిపోయింది, ఫుల్ చిల్ అవుతారు అందరూ. సో ఇలా అయితే మనం ఈరోజు ఈ డే ఎండ్ అయిపోతుంది. మంచిగా మన India versus New Zealand match enjoy చేసినాం, మంచి బిర్యానీ తినేసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.